Audio Jungle. Audio Jungle.
ఈ రోజున జాబ్ నోటిఫికేషన్లో భాగంగా కర్ణాటక బ్యాంకులు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. కస్టమర్ సర్వీస్ అసోసియేట్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ కర్ణాటక బ్యాంక్ లిమిటెడ్ పోస్టులు ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను కూడా ఖాళీలు కలవు. అయితే ఈ పోస్టులకి భర్తీ చేసుకోవడానికి నోటిఫికేషన్ ఇచ్చారు. కావున ఎవరైనా డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇరవై ఆరు సంవత్సరాలు మ్యాక్సిమం వయసు ఉన్నవారు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఒక ఐదు సంవత్సరాల వయసులో సడలింపు ఉంది. అంటే ఇరవై ఆరు ప్లస్ ఐదు సంవత్సరాలు అంటే ముప్పై ఒక్క సంవత్సరాల వయసు ఉన్న వారికి వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తు ఫీజు ఓసీ ఓబీసీ అభ్యర్థులకు ఏడు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఆరు వందల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఇక జీతం విషయానికి వచ్చేసరికి ఇరవై నాలుగు వేల యాభై రూపాయలు స్టార్టింగ్ నుండి అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయల వరకు జీతం ఉన్నదన్నమాట. ఇక ఎగ్జామినేషన్ సెంటర్లు వచ్చేసరికి మనకి హైదరాబాద్లో ఒక ఎగ్జామినేషన్ సెంటర్ ఉంది మనకి అందుబాటులో. కావున తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఏపీలో ఉన్న అభ్యర్థులు మనకు అందుబాటులో సెంటర్ ఉంది కాబట్టి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే దరఖాస్తులు ప్రారంభం ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు దరఖాస్తు స్వీకరిస్తారు. టెంటేటివ్ ఎగ్జామినేషను డిసెంబర్ పదిహేనున నిర్ణయిస్తారు. అయితే ఆన్లైన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన సిలబస్ చూడండి. రీజనింగ్లో నలభై క్వశ్చన్లు నలభై మార్కులు, ఇంగ్లీష్లో నలభై క్వశ్చన్లు నలభై మార్కులు, కంప్యూటర్ నాలెడ్జ్లో నలభై క్వశ్చన్లు నలభై మార్కులు, జనరల్ అవేర్నెస్లో నలభై క్వశ్చన్లు నలభై మార్కులు, అలాగే న్యూమరికల్ ఎబిలిటీలో నలభై క్వశ్చన్లు నలభై మార్కులు. అంటే మొత్తం రెండు వందల ప్రశ్నలు ఉంటాయి. రెండు వందల మార్కులకి ఎగ్జామినేషను నిర్వహిస్తారు.
అయితే నెగిటివ్ మార్కులు కూడా ఉన్నాయి. అభ్యర్థులు జాగ్రత్తగా చూసుకుని ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. అయితే ఆన్లైన్లో మాత్రమే అప్లికేషను మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. చూడండి, website Karnataka bank dot com slash careers ఈ పేజీలోకి వెళ్ళి ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు పూర్తి నోటిఫికేషను, అప్లికేషన్ లింక్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ అందిస్తాను. అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్ గురించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.